Hi friends, welcome back to my channel KNL realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 30-40 సైజులో కట్టించిన East face House sales జరిగింది. House సైజ్ వచ్చేసి 30 x 40 ఉంటుందండి. ఇది east face house. House approval ఉంటుంది. అలాగే బోర్ కూడా Available ఉంటుందండి. ముందర వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ వస్తున్నాయి. ఈ House వచ్చేసి మనకి 2 BHK House. ఈ ఇంటికి వచ్చేసి వుడ్ వర్క్తో పాటు ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్. మెయిన్ డోర్ పక్కన కూడా కిటికీ చూడొచ్చండి. రెండు సైడ్ గ్లాస్ ఫిట్టింగ్స్ ఉన్నాయి. మెయిన్ డోర్ డిజైన్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో మేము ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా ఎవరైనా మొదటిసారి House తీసుకున్నట్టయితే ఖచ్చితంగా కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. లోపల ఇంటీరియర్ చూడండి, ఇలా ఉంటుంది. మనకి ఎంటర్ అవుతున్న హాల్ వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ డోర్ ఉంటుందండి. అలాగే నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయి. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉందండి. టీవీ యూనిట్ కూడా మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుంది. పైన పిఓపి ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. అలాగే కిచెన్ చూడండి. కిచెన్ ఏరియాలో మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ డిజైన్ చూడండి, ఇలా ఉంటుంది. మనకి మంచి గుడ్ లుకింగ్తో పాటు ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. పూజా రూమ్ కూడా వచ్చి మనకి సపరేట్గా ఉంటుందండి. ఈ House వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ House అండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. బయట సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. House address వచ్చేసి మనకి నందికొట్కూరు రోడ్డు, సుద్దిరెడ్డిపల్లి రోడ్డుకి వస్తుందండి. ఇది House వచ్చేసి మనకి రెండు హౌసెస్ ఉన్నాయండి. రెండు వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌసెస్. అందులో ఒక House చూపిస్తున్నానండి మీకు వచ్చేసి. House ప్రైస్ వచ్చేసి మనకి 66 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లోపల బెడ్రూమ్లో చూడండి ఎలా ఉంటుంది మనకి, విత్ కబోర్డ్స్తో పాటు ఉంటుంది. కిటికీస్ కూడా వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి దీనికి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. పైన పిఎఫ్ చూడొచ్చు బెడ్రూమ్ లోపల. మా ఛానల్ ద్వారా House తీసుకున్నట్టయితే కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సైట్ విజిట్ చేయాలనుకున్న వారు ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL realtors.